ప్రతి పాటకు ముందు ఆ కాన్సెప్ట్‌ని చక్కగా ఎస్టాబ్లిష్ చేస్తావు.
అవును.
సో, ఆ పాట పుట్టుక ఏంటి? ఆ పాట పుట్టుక వెనకున్న సంఘటన కానీ, అనుభవం కానీ, ఎన్నో రకాల మాస్కులను చూసుకుంటూ వచ్చావు.
వచ్చు.
కానీ అతిగా సమాజానికి హాని చేసే లోపల మనుషుల్ని కూడా చూసుంటావు.
<chuckles>
ఎలా పుట్టింది ఆ పాట? అండ్ ఈ కాన్సెప్చువల్ డిస్కషన్స్ ఏదైనా జరుగుతాయా ముందు? ఈ పాట రావడానికి ముందు?
జరగడం ఏముండదు. అది ఎప్పుడో మనసులలో నాకు నిక్షిప్తమై ఉంటాయి ఎక్కడో. ఆ చిన్నప్పటి నుంచి మనం చూసిన మనుషులు కావచ్చు, మనతో ఉండే మనుషులు కావచ్చు.
హ్మ్.
సో, అవి ఎక్కడో లోపల అంటే ఆ పాటలో నేను ఒకటి చెప్పా. నీ నీ ముఖం చూసుకొని నువ్వు మురవడం కాదు, నీ పేరు తలుచుకొని నువ్వు మురిసిపోవడం కాదు, నీ పేరు విన్నా నీ నీ ఫేస్ చూసినా కూడా ఎదుటి వాళ్ళ ముఖాల్లో చిన్న చిరునవ్వు వచ్చేలాగా బతకడమే అసలైన బతుకు.
పాడవా? హ్మ్.
మన ఫోటో చూసుకొని మనం మురిసిపోవడం కాదని ఉంటుంది అది. సో నాకు అది చిన్నప్పటి నుంచి ఎదుర్కొన్నాను నేను చాలా. చిన్నప్పటి నుంచి కూడా. ఇప్పుడు మా ఊరు ఉంటుంది, మా ఊర్లో అంతులేని ప్రేమ ఉంటుంది నేనంటే అందరికీ.
హ్మ్.
కానీ తెలియకుండా ఒక సగం పాటు ద్వేషం కూడా ఉంటుంది ఒక సిక్స్టీ పర్సెంట్ పీపుల్లో.
హ్మ్.
వాళ్ళు నా ముందు మంచిగా మాట్లాడతారు, వాళ్ళ తర్వాత వెనక్కి వెళ్ళి ఏం మాట్లాడతారో కూడా తెలుసు నాకు. వాళ్ళు పాపం చిన్నప్పటి నుంచి వాళ్ళు కొందరు కోరుకుంటూనే ఉన్నారు, వీడ వీడు పతనం అయిపోతే బాగుండు, వీడు వెనక్కి వచ్చేస్తే బాగుండు, వీడు హైదరాబాద్లో ఏం సాధించకుండా ఇలా జీరో అయిపోతే బాగుండు అనుకునే వాళ్ళు ఉంటారు.
అబ్బా! హ్మ్.
కానీ కలిసినప్పుడు అయ్యా బాగున్నావా అల్లుడా, బాగున్నావా మనోడా అని ఇలా ప్రేమగా మాట్లాడతారు.
హ్మ్.
ఏంటి ఇలా అనుకున్నా అంటే ప్రపంచంలో ఉండే మనుషులందరినీ చిన్నప్పుడు ఊర్లోనే చూశాను నేను. తర్వాత ఇక్కడికి వచ్చాను. ఇండస్ట్రీ గురించి మీకు తెలుసు ఇంకా ఎలా ఉంటారో. సో ఇవన్నీ చూసి మనుషుల గురించి అందరం మాట్లాడతాం, లోపల మనుషుల గురించి కూడా మనం మాట్లాడతాం.
హ్మ్.
మనం చెప్తే బాగుంటుంది కదా, తీసుకుంటున్నారు కదా జనం, వాళ్ళకి రీచ్ అవుతుంది కదా అని చెప్పి ఆ టైంలో వాళ్ళ గురించి కూడా చెప్పాలని చెప్పింది అది.
హ్మ్.
ఎరగనోడు ఎదిగితే వాడిని ఉదహరిస్తారంట, తెలిసినోడు ఎదిగాడంటే ఎంత కడుపుల మంట. మనిషి ఓ లోపలి మనిషి ఎంత తేడా మీ ఇద్దరి.
ఇండస్ట్రీలో గాయం చేసిన సంఘటన ఏంటి అసలు అంత లోతుగా మనుషుల్లో?
ఇండస్ట్రీ పరంగా తీసుకుంటే, ఎందుకంటే నేనేదో ఇండస్ట్రీలో ఉండాలని అందరిని మెప్పించడం కొంచెం చెప్తున్న మాట కాదమ్మా ఇది.
హ్మ్.
నేను అంతో కొంత సుఖంగా ఉన్నది, అంతో కొంత కొంచెం నాకు ఒక భరోసాగా ఉన్నది మాత్రం ఇండస్ట్రీ ఎప్పుడు.
ఇండస్ట్రీనే. హ్మ్.
ఇంత సీఎంలకు పాటలు చేయొచ్చు, ఇంత ఊరు పుట్టిన ఊరు ఉండొచ్చు, మా అందరిలో ఎక్కడ పోయినా కూడా నాకు ఒక భద్రత, ఒక భరోసా, నాకు ధైర్యం, కాన్ఫిడెన్స్ ఉండేది ఎప్పుడు ఇండస్ట్రీ.
హ్మ్.
అంటే అవమానాలు మనల్ని ఎదుగుతున్న దశలో నమ్మకనో నమ్మో లేకపోతే వాళ్ళ వాళ్ళ వాళ్ళు పుట్టి పెరిగిన మనస్తత్వాలతో వాళ్ళ మాట తీరు వల్లనో అక్కడక్కడ కొందరు అట్ చేసిన వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. అది నాకైతే ఏం చేసినా నైంటీ పర్సెంట్ ఎప్పుడు నన్ను ఇండస్ట్రీనే ఆదుకుంది.
అవును. హ్మ్.
హ్మ్. ఎప్పుడు మొన్న కూడా లేటెస్ట్‌గా కూడా మళ్ళీ ఏదేదో అనుకోని ఏదో చేస్తున్న క్రమంలో కూడా మళ్ళీ సినిమానే నన్ను కరెక్ట్ టైంలో ఆహ్, 'గరివిడి లక్ష్మి' అనే ఒక మంచి సినిమా వచ్చింది.
హ్మ్.
నాకు ఒక ధైర్యాన్ని, ఒక దండిని ఈ సినిమా ఇచ్చింది కాబట్టి సినిమా నాకు అవమానపరిచింది, గాయపరిచింది అనే విషయాన్ని నేను చెప్పుకోలేను. ఒకవేళ అలాంటివి ఏమన్నా చిన్న చిన్నవి ఉన్నా కూడా అవి నాకు వాటి నుంచి నేను మ- నన్ను నేను మార్చుకోవడానికి, నన్ను నేను ప్లో- నా నాలో ఇంకా ఇంకా నైపుణ్యతను పెంచుకోవడానికి ఉపయోగపడ్డ సంఘటనలే కాబట్టి ఆ రకంగా వాళ్ళకి థ్యాంక్సే చెప్తాను.
అంటే జనరల్‌గా ఏముంటుంది అనంటే, లోపల మనుషులు చూసాము అనంటే ఇండస్ట్రీ గాయమేమో అన్న ఒక ఫీలింగ్ ఒకటుంటుంది. అది లేకుండా హ్మ్.
ఇండస్ట్రీ ఇండస్ట్రీ వాళ్ళు డైరెక్టే అంటారు. గాయాలు బయటికి ఒకటి లోపల ఏంటి చెప్పరు వాళ్ళు.
<chuckles> ఆ!
ఇండస్ట్రీ వాళ్ళు అన్న వాళ్ళు అయితే నన్ను డైరెక్టే అన్నారు.
ఆ! సమాజాన్ని ప్రతిబింబించే పాట లోపల మనిషి. అంటే ప్రతి ఒక్కటి కూడా సమాజాన్ని ప్రతిబింబించేదే.
అంతే. అది సమాజంలోని పాటే. సినిమా అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీ నా ఫ్యామిలీ లాగా నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఉన్న సినిమాల్లోనే.
హ్మ్.
నన్ను సపోర్ట్ చేసింది, నన్ను నిలబెట్టింది కూడా ఇండస్ట్రీయే కాబట్టి ఇండస్ట్రీలో నాకు అలాంటి ఆహ్, లోపల మనుషులు కనిపించలేదు. కాదంటే కాదంటారు. ఆహ్, నీకు అంత లేదమ్మా, నువ్వు సెట్ అవ్వవు దీనికి, లేకపోతే ఇది పెద్ద సినిమా నీకు నీకు కుదరదని ఇలా చెప్పేవాళ్ళు అలా చెప్పేస్తారు. వాళ్ళు పాపం ఓ హ్మ్.
ఒక క్లారిటీ.
ఓపెన్‌గానే చెప్తారు.
హ్మ్.
కానీ ఒకే ఒక ఆయన, ఒక ఆయన అంటే ఎదురుంగా అన్నది అది కూడా.
హ్మ్.
అది కాబట్టి ఆయనని మనం లోపల మనిషి కిందకి తీసుకురాలేం. ఆయన ఓపెన్‌గానే చెప్పాడు.
తీసు హ్మ్. హ్మ్.
అది కొంచెం నాకు ప నన్ను నాలో నాలోని స్పిరిట్‌ని పెంచుకోవడానికి ఉపయోగపడ్డది అది.
ఏం పెంచి ఏం చెప్పారు?
అంటే ఆయన ఒక సినిమా తీస్తున్నారని చెప్తే నేను మ్యూజిక్ అడగడానికి వెళ్ళాను. అది కూడా ఒక మంచి రిఫరెన్స్‌తో వెళ్ళాను. అప్పటికి ప్రైవేట్ సాంగ్‌లు ఏమి స్టార్ట్ అవ్వలేదు.
హ్మ్.
వెళ్ళినప్పుడు ఆయన ఒక మాట ఏమన్నారంటే, నువ్వు చిన్నప్పటి నుంచి మీ అమ్మ నాన్న నిన్ను మ్యూజిక్ డైరెక్టర్ చేయాలని వాళ్ళ ఒక డ్రీమ్‌తో నిన్నేం తయారు చేయలేదు కదా!
హ్మ్. హ్మ్.
నువ్వు అనుకోని నీ ఊహ తెలిసిన తర్వాత వచ్చి మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలని తిరుగుతున్నావు కదా!
హ్మ్.
మీరంతా ఒక స్థాయి వరకు వెళ్తారు.
హ్మ్.
ఏదో కొంతకాలం అలా ఏదో రెండు మూడు సినిమాలు చేస్తారు అంతే తప్ప, మీలాంటి వాళ్ళందరూ పెద్దగా పై ఒక ఆయనలాగా ఈయనలాగా మీరు అలా ఉండలేరు, స్థిరమైన అది అవ్వలేరు ఇక్కడ అన్నారు ఆయన.
హ్మ్.
అది కొన్ని రోజులు నన్ను డిస్టర్బ్ చేసింది. ఆ డిస్టర్బెన్స్లోంచి నాలో ఓహో ఈయనకు నేను ఆన్సర్ చెప్పాలి, నేను సీజనల్ మ్యూజిక్ డైరెక్టర్ కాదు, నేను నాలుగు రోజులు భాగవతం కాదు నాది, నేను ప్రజల్లో పాటకు పర్యాయ పదంగా నిలబడాలి.
హ్మ్. హ్మ్. వావ్!
ఒక పాట అంటే ఒక ఎమోషన్ అంటే నా వైపు ఈ ప్రపంచం చూసేలాగా నేను తయారవ్వాలనే ఒక మోటివేషన్ని అందులోంచే తీసుకున్నాను నేను. ఆమె ఇంతింత మాత్రానే మీరు చెప్తున్నారు ఎమోషన్స్తో ప్రజల్ని కనెక్ట్ చేశారంటే ఆ రోజు ఆయన అన్న మాటే అది.
హ్మ్. ఆయనన్న తర్వాత పుట్టిన పాటేంటి?
<chuckles> అదే నువ్వు నేను శిల్పే.
అందరికి అడాప్టివ్‌గా ఉండే అమ్మని ఒక ఎలిమెంట్‌గా తీసుకుంటారు.
అవును,
పాటకైనా, సబ్జెక్ట్‌కైనా ఏదైనా కూడా అమ్మంటే కనెక్టివ్. నాన్నని పట్టించుకోని వాళ్ళు చాలా మందున్నారు.
చాలా ఎక్కువ మంది ఉన్నారు.
అంటే నాన్నంటే ప్రేముంటది. నాన్నంటే ఆహ్, పెద్ద దిక్కు భయం ఉంటుంది.
అవును.
కానీ ఏమిచ్చావని, ఏమిచ్చావని నిందించకురా నాన్నని అని, ఆ తర్వాత ప్రతి పదము కూడా నాన్నని తీసుకెళ్ళి అంత శిఖరాన కూర్చోబెట్టి గుండెని తడి చేసేస్తుంది పూర్తిగా.
<chuckles> అవును.
ఏంటి ఆ